అసలు ఏం జరిగింది, ఏ దేవుని గురించి కట్టారు అనే విషయం గురించి నేను మధ్య మధ్యలో చెప్పుకుంటూ వెళ్తా. ఫ్రెండ్స్, welcome back to Idi mana channel. ఈరోజు నేను లడ్డన్న కలిసి ఒక ప్లేస్కి వచ్చినాం. ఈ ప్లేస్ బ్యాక్గ్రౌండ్ చూడండి. ఒకవేళ మీకు ఈ ప్లేస్ గురించి తెలిస్తే మన కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అండ్ మీకు ఈ చుట్టుపక్కల గ్రామాల్లో మీరు ఎవరైనా ఉంటే ఒక కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే మన వీడియో ఇక్కడ అందరూ చూసిరని చెప్పేసి మేము హ్యాపీగా ఫీల్ అవుతాం. సో మనం ఇక్కడ ఉన్న ప్లేస్ వచ్చేసి చాలా ఇక్కడ షూటింగ్స్ కూడా జరుగుతాయి. అండ్ ఇక్కడ షూటింగ్ జరుగుతాయి అనే విషయం పక్కన పెడితే ఇప్పుడు నేను ఇప్పుడు చూపెట్టే ఈ బ్యాక్గ్రౌండ్ ఈ వీడియో చూడండి. అంటే బ్యాక్గ్రౌండ్లో మీకు కనిపించేది టెంపుల్, ఒక గుడి అన్నమాట. ఈ గుడిని చాలా అద్భుతంగా కట్టారు. మరి ఎందుకు మధ్యలో ఈ గుడిని ఎలా వదిలేసారు, అసలు ఏం జరిగింది, అసలు ఈ గుడి ఏ దేవుని గురించి కట్టారు అనే విషయం గురించి నేను మధ్య మధ్యలో చెప్పుకుంటూ వెళ్తా. ఈ హిస్టరీ అనేది మీరు వీడియో లాస్ట్ వరకు చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. వెళ్ళిపోదాం. ఇంకా
చూసారా ఫ్రెండ్స్, టెంపుల్ ఎలా ఉందో? రాతి కట్టడాలు చాలా అద్భుతంగా ఉన్నది. కాకపోతే ఎందుకు ఇట్లా వదిలిపెట్టిలో దాని గురించి డీటెయిల్స్ తెలుసుకుందాం.
లడ్డన్ అయితే మస్తు ఎంజాయ్ చేస్తాడు.
బాగుంది శిలా కట్టడాలు అంటారు ఇది. ఒకప్పుడు రామప్ప అవన్నీ ఉన్నాయి చూసినా, సేమ్ ఆ కోవకే చెందింది ఇది కూడా. సేమ్ అదే శిలా కట్టడాలు ఉన్నాయి.
అవునా, చూడన్నా బండ కింద చూడు, పిల్లల్లాగా ఎట్లా పెట్టిండు చూడు. ఒక బండ, దాని కింద ఒక చిన్న పిల్లర్ చేసిర్రు, దాని మధ్యలో ఇంకో బండ, దాని తర్వాత ఇంకా దాని నుంచి కట్టడం స్టార్ట్ చేసిర్రు.
ఈ పిల్లర్ చూసిల్లా సేమ్
రాతి పిల్లర్ అది
కానీ సేమ్ రామప్ప టైపులనే ఉంది.
కానీ చాలా బాగుంది అసలు,
కానీ చాలా పురాతనమైనది.
చాలా బాగుంది. ఇంకా అనగా పిల్లర్ చూసినావా, సగం ప్లేస్ ఇట్లా అంటే మొత్తం బండ అనేది కొంచెం అటు ఒరిగినట్టున్నది మొత్తం. సో ఫ్రెండ్స్ చూడండి ఎంత రాతి కట్టడాలు ఉన్నాయో పైకి కూడా చూడండి, చాలా అద్భుతంగా కట్టారు అన్నమాట ఈ కట్టడాలు. డిజైన్స్ కూడా అప్పటి కాలంలో చాలా అంటే చాలా బాగా కట్టారు. అమ్మవారి గురించి అయినా దీని గురించి అంటే ఈ ప్లేస్ అనేది అమ్మవారిని ప్రతిష్ఠించడానికి కట్టిరంట. సో అమ్మవారి కోసం, అమ్మవారి పేరు ఆండాలమ్మ టెంపుల్. సో ఈ ఆండాలమ్మ టెంపుల్ ఎక్కడుందో మీకు తెలుసా? సో ఫ్రెండ్స్, ఇది ఈ టెంపుల్, ఈ గుడిని దేని గురించి కట్టారంటే ఏ దేవుణ్ణి ప్రతిష్ఠించడానికి కట్టారంటే ఆండాలమ్మ తల్లి గురించి కట్టారన్నమాట. సో ఆండాలమ్మ గురించి, ఆండాలమ్మ తల్లిని ప్రతిష్ఠించడానికి ఈ టెంపుల్ అద్భుతంగా ఇప్పటి కాలంలో కాదు, కాకతీయ కాలం, శాతవాహన కాలంలో నాటి ఒక గుడి అన్నమాట. ఇది చాలా అంటే చాలా బాగుంది. కావాలంటే చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది.
ఫ్రెండ్స్ చూసారా అమ్మవారి విగ్రహం?
సో ఫ్రెండ్స్, ఆండాలమ్మ టెంపుల్ మరి ఎక్కడ ఉంది? ఆండాలమ్మ టెంపుల్ వచ్చేసి పెద్దపల్లి జిల్లాలో ఉంది. చాలా అంటే చాలా మంచి టూరిజం ప్లేస్ అనుకోవచ్చు. మంచి మీ పాత కట్టడాలు, మన పూర్వీకుల యొక్క చేతి యొక్క గుణం అనేది ఎట్లుండాలి అనేది మనకి ఈ కట్టడాలను చూస్తే అర్థమైపోతుంది అనమాట. ఇంత స్ట్రాంగ్ ఉన్నాయని చెప్పేసి. మన పెద్దపల్లిలో చాలా వరకు ఇంకా చాలా చాలా మంచి కొత్త కొత్త ప్లేసెస్ కూడా ఉన్నాయి. సో ఇది మన ఛానల్లో మీరు ఎప్పుడు కూడా ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తే మేము ఏమేమి కొత్త కొత్త వీడియోలు పెట్టినా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. సో ఇప్పుడు ఏం చేద్దామంటే ఈ అమ్మవారిని ఫస్ట్ ప్రతిష్ఠించడం జరిగిందట. అంటే ప్రతిష్ఠించి ఒకప్పుడు అంటే ఒక చరిత్ర ప్రకారం 2-3 చరిత్రలు చెప్తున్నారు ఇక్కడ. ఫస్ట్ అమ్మవారిని ప్రతిష్ఠించి చేసినప్పుడు ఎవరో అమ్మవారి యొక్క విగ్రహాన్ని దొంగలించిందంట. సో అప్పటి నుంచి అమ్మ ఇక్కడ నుంచి వెళ్ళిపోయిందనే భ్రమలో ఈ టెంపుల్ ఇట్లనే వదిలేసారు అనమాట. ఇక్కడ ఉన్న వేరే విగ్రహం అంటే ఇంకో రాతి విగ్రహానికి ఇప్పుడు పూజ జరుగుతుంది, అది కూడా నామమాత్రంగా జరుగుతుంది. సో ఇది ఒక హిస్టరీ అన్నమాట. ఇంకొక హిస్టరీ ఉందంట, అది ఇక్కడ ఉన్న ఒక వ్యక్తుల గురించి అడిగి ఒకవేళ వాల్యుబుల్ టైం వాళ్ళు ఏమైనా ఉంటే మనకి ఇస్తా అంటే మాత్రం ఖచ్చితంగా వాళ్ళ ఇంటర్వ్యూ లాగా చిన్నగా తీసుకుంటా, ఆ విషయం కూడా చెప్పిస్తాం. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలా క్లిక్ చేయడం వల్ల ఏమైతుందంటే మేము ఏ వీడియో పెట్టినా కొత్త కొత్త వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. సో అండ్ వీడియో మీకు ఎక్కడెక్కడ అంటే మీరు ఒకవేళ చూసిన వాళ్ళు ఉంటే, ఈ చుట్టుపక్కల వాళ్ళు ఈ ప్లేస్ గురించి తెలిసిన వాళ్ళు ఉంటే ప్లీజ్ కామెంట్ చేయండి. అండ్ ఒక చిన్న కామెంట్ వల్ల మాకు కొంత ధైర్యం ఇస్తుంది, ఇంకా ఇంకా మంచి మంచి వీడియోలు చేయాలని ఇంకా కూడా మాకు ఎనర్జీ పవర్ ఇస్తుంది. కాబట్టి ఒక చిన్న కామెంట్ చేసి ఒక చిన్న లైక్ చేయండి, మాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Bye bye.
మళ్ళీ కొత్త
ప్లేస్ దగ్గరికి మళ్ళీ కలుస్తాం.